చీర దీని
అంతే ఇప్పరు ఇంకంతే.
ఓపెన్ చేయను.
చీర మళ్ళా ఆయన ఎంత పడుతుంది అంటే చీర తీసేటప్పుడు మాకు ఫోటో ఒకటి కావాలి కదనా.
నువ్వు ఇటు జరుకో. అవును చూపిస్తారు ఇట్లా.
నా కొద్దిగా వెనక్కి రానా, వెనక్కి రానా గురువు, కొద్దిగా వెనక్కి పెట్టు.
అది బాగుండదులే అండి, తీసుకో దొరై.
ఓ నువ్వు వచ్చే పది నిమిషాల ముందు జేయో పోయింది.
అదే వాళ్ళు ఏడే ఉన్నారంట అప్పుడు, అందుకనే
జయగానే ఇచ్చేసినా సరిపోయినా.
నేను దొరయ్య కన్నా ఫోన్ చేసి వచ్చాను కదా, దొరయ్య కదా తీసింటాడా?
నేనే వచ్చింది. చే ఎన్నిసార్లు దొర చేసినా
నువ్వు ఆపకున్నావా?
అవునా?
ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ పట్టుకున్నా సరిపోతుంది. అంత అట్ట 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 ఉన్నా. ఏమంటే అక్కడ వెనకండి కనపడదే.
ఓ భయ్యా వెనక్కి వెళ్ళు, నువ్వు చీర వెనక్కి వెళ్ళు.
పట్టుకో పట్టుకో, ఒక నిమిషం అట్లా పట్టుకో.
ఓ ముప్పగా
సరే ఎట్లయినా వస్తుంది.
అన్నా దగ్గర తీసుకుంటా దగ్గరికి.
ఏయ్ పోరా, చెప్తా అంటే ఏంది అట్లే ఆడుతా ఉన్నాడు.
ఓ కెమెరా ఆరు. ఓ
ఎన్నికి అంటే చెప్పకుండా ఎంతసేపు చూసేదా? ఉన్నా ఉన్నా. ఓకే.
ఓకే చెప్పండి,
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల వాస్తవ్యుని. మా తండ్రి గారు నల్ల పరంధాములు గారు. ఆయన మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీరనేసి సిరిసిల్ల ఖ్యాతిని నలుదిశలో చాటి చెప్పిన ఘనత మా తండ్రి గారు నల్ల పరంధాములు గారిది. అదే స్థాయిలో చేనేత కళారంగంలో అద్భుతాలు తేవాలని ఉంగరంలో దూరే చీరని కాకుండా దబ్బడంలో దూరే చీరను తయారు చేసి వివిధ రాజకీయ నాయకులకు సమర్పించడమే కాకుండా వారి ప్రశంసలు పొందినాను. అదే స్థాయిలో నేను మొక్కుకున్న ప్రపంచ తెలుగు మహాసభలు రెండు వేల పన్నెండులో తిరుపతిలో మన సీఎం గౌరవనీయులైన కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం, అగ్గిపెట్టెలో చీరను ఆవిష్కరించడం చేయడం జరిగింది. అదే స్థాయిలో నేను రెండు రెండు వేల పన్నెండులో మొక్కుకున్న ఒక మొక్కు ఈ రెండు వేల పద పదిహేడులో TTD Tirumala తిరుపతి దేవస్థానం వారికి అగ్గిపెట్టెలో చీరను మరియు శాలువను సమర్పించాలనే ఉద్దేశంతో నెల వ్యవధిలో నెల వ్యవధి చీ నెల వ్యవధి లోపల పట్టుదారాలతో అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేయడం జరిగింది. దాన్ని స్వామి స్వామివారికి కూడా సమర్పించడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల సిరిసిల్ల చేనేత కార్మికుడిని.
కరీంనగర్ జిల్లా.
మాది కరీంనగర్ జిల్లా, ఏదైనా కరీంనగర్ జిల్లా.
రాజనగర్ జిల్లా.